All right, welcome back to my channel BV FILMY TALKIES. And ఇవాళ shambhala movie గురించి మాట్లాడుకుందాం. అండ్ Shambhala Aadi Saikumar and రీసెంట్గా మూవీ అయితే రిలీజ్ అయింది. సినిమా నేను చూసిన తర్వాత నాకైతే ఆది అన్న కంబ్యాక్ ఇచ్చాడని చెప్తున్నా. కంబ్యాక్ ఇచ్చాడు ఆది అన్న. After long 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 time ఆది అన్న కంబ్యాక్ అయితే ఇచ్చాడు. ఎన్ని సినిమాలు, చాలా సినిమాలు చాలా వస్తున్నాయి, ఎప్పుడు వస్తున్నాయో ఎప్పుడు పోతున్నాయో కూడా తెలియట్లేదు ఆది సినిమాలు అయితే. సో ఆది అన్న సినిమాలు అయితే లిటరలీ ఎప్పుడు వస్తున్నాయి ఎప్పుడు పోతున్నాయి అని అయితే తెలియకుండా అయిపోయింది. ఆఫ్టర్ లాంగ్ టైం తర్వాత ఆది అన్న కంబ్యాక్ ఇచ్చిన మూవీ shambhala movie. సినిమా అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. విపిన్ థ్రిల్స్ అండ్లో బడ్జెట్లో మూవీ అయినా సరే బడ్జెట్ తగ్గట్టుగా గ్రాఫిక్స్ కానీ విజువల్ ఎఫెక్ట్స్ అనేవి చాలా అంటే చాలా బాగున్నాయి. కొంచెం ఏ అయితే కూడా తీశారు తెలుస్తుంది అది. నాకైతే సినిమా అయితే బాగా నచ్చింది. అండ్ చాలామంది అయితే సినిమా చూసిన వాళ్ళంతా సోషల్ మీడియాలో అయితే రివ్యూలు పాజిటివ్గానే రాస్తున్నారు. సో నేనైతే ఆ రివ్యూస్ అది చెప్పట్లేదు, ఎందుకంటే నేను సినిమా చూసి నా ఒపీనియన్ నేను చెప్తున్నాను. సో సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది. అయితే ఇప్పుడు shambhala movie Aadi Saikumar కెరియర్లోనే the biggest openings అని చెప్పుకోవాలా. అండ్ ప్రస్తుతం అయితే బ్లాక్ బస్టర్ దిశగా దూసుకెళ్తుంది. తొలి రోజే ప్రపంచవ్యాప్తంగా 3.3 కోట్లు వసూలు సాధించింది ఈ మూవీ. సో అయితే అదే సమయంలో పాజిటివ్ టాక్ రావడంతో శంబాలా స్క్రీన్స్ అయితే పెరిగినాయి. ఫస్ట్ డే కన్నా సెకండ్ డేనే అనేక చోట్ల హౌస్ఫుల్ బోర్డులు అయితే పడ్డాయంట. ముఖ్యంగా క్రిస్మస్ సీజన్ శంబాలా చిత్రానికి బాగా కలిసి వస్తుందని చెప్పాలి. అక్కడ హాలిడేస్ అయితే ఏం లేవు, బట్ ఏంటంటే క్రిస్మస్ దాని తర్వాత ఫ్రైడే, సాటర్డే, సండే 3 డేస్ కూడా వీకెండ్ అవడంతో నాకు తెలిసి సినిమాకైతే పెట్టిన బడ్జెట్ కన్నా ఎక్కువ వసూలు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అండ్ ఎందుకంటే పాజిటివ్ టాక్ కూడా వచ్చింది. ఇంకా శంబాలా మూవీకి వస్తే విషయానికి వస్తే సూపర్ న్యాచురల్ హారర్ థ్రిల్లర్ గా రూపొందిన ఈ సినిమా ఆది సాయి కుమార్ తో పాటు అర్చనా అయ్యర్, స్వస్తిక్ విజయ్ కీలక పాత్రలు పోషించారు. అండ్ రవివర్మ, మధుసూదన్, హర్షవర్ధన్, శైలజ, ప్రియా ఇతర పాత్రల్లో వీళ్ళు యాక్ట్ చేశారు. అండ్ ఎందుకంటే ఈ సినిమాలో క్యారెక్టర్ ఆది క్యారెక్టర్ ఏంటంటే దేవుణ్ణి అయితే ఆయన నమ్మడు, కానీ ఆయన సైన్స్ నమ్ముతాడు. ఇంక సంక్రాంతికి కూడా చాలా టైం ఉంది ఈ సినిమాలు రావడానికి. అది వచ్చే బదులు ఈ సినిమా ఇంకా పాజిటివ్ టాక్ రావడంతో ఈ సినిమా ఇంకా అప్పటిదాకా ఆడుతూనే ఉంటుంది. సో ఫస్ట్ డేనే 3.3 క్రోర్స్ వసూలు అయితే సాధించింది. సో దానికి సంబంధించిన అఫీషియల్ పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. So that's it guys, and thank you.